Hi friends, A V L creations తరఫున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఎందుకో ఆలోచిస్తుండగా పాత జ్ఞాపకాలు స్మృతికి వచ్చి పంతొమ్మిది వందల ఎనభై ఏడు ముందుకి నన్ను అలా లాక్కెళ్ళిపోయినాయి. పల్లె పిలుస్తుంది. ఎనభై ఏడు ముందు వరకు కోనసీమలోని మానేపల్లి అనే గ్రామంలో మేము నివసించేవాళ్ళం. అమ్మ జాబ్ రీత్యా అక్కడికి వెళ్ళామనుకోండి, అక్కడే ఒకటి నుంచి పదో తరగతి వరకు నా చదువు సాగింది. అయితే ఇప్పుడు బీపీలు లేవు, షుగర్లు లేవు, ఏ విధమైన అనారోగ్యాలు లేవు. ఎందుకంటారండి, ఉదయం మూడు గంటలకు లెగిసి వ్యవసాయ పనులకు పోయి తొమ్మిది గంటలకల్లా వచ్చి చల్దన్నం తిని మళ్ళీ వారి పనుల్లోకి వెళ్ళిపోయి మధ్యాహ్నం వరకు కష్టపడి వచ్చి మళ్ళీ భోజనం చేసి పనుల్లోకి వెళ్ళిపోయి సాయంత్రం ఐదు గంటలకు వచ్చి ఏడున్నర అయ్యేసరికి ప్రశాంతంగా పడుకునేవారు. అబ్బా, ఆ సన్నివేశం కనులకి చాలా విందుగా ఉంటుంది. ఈ సందర్భంగానే బాల్యమిత్రుడు కాలిశెట్టి జయరామకృష్ణ నేను చెప్పుకున్న ఊసులు టెన్త్ క్లాస్ వరకు మీ ఇద్దరం సాగించిన ప్రయాణం గుర్తుకొచ్చింది. ఎంత చక్కగా ఉండేది తను పల్లె వాతావరణం. మీలో చాలామందికి తెలిసి ఉంటుంది. మానేపల్లి అనే ఊరు, ఊరు ఎంట్రన్స్లో ఒక చెరువు, ఎండింగ్లో ఒక చెరువు. ఆ ఊరుకున్నది మూడే మూడు వీధులు. గట్టిగా ఇలా తిరిగేటప్పటికి అయిపోయేది.
ఆ మూడు వీధుల్లోనే ఎన్ని ఎన్ని కథలు ఏ ఏ చెప్పుకునేవాళ్ళు. మీకు ఆ ఊరి గురించి పూర్తిగా తెలియాలంటే సీనియర్ వంశీ గారు లేడీస్ టైలర్ సినిమా చూస్తే అందులో రాజేంద్ర ప్రసాద్ గారు ఉండే ఇల్లు, అదేవిధంగా అచ్చెన్న గారు ఉండే ఇల్లు ఆ ఊర్లోదే. ఆ పక్కనే పెదపట్లంక, అందులోనే రెండు పాటలు కూడా షూట్ చేశారు. ఇంకా ఇలా చాలా స్మృతులు. అందుకనేమో వాళ్ళకి ఏ బీపీ షుగర్లు లేకుండా ఉన్నాయి. అదేవిధంగా నేను కథలు రాయడానికి ప్రేరణైన గుర్తుల్యులు స్వర్గీయులు వక్కలంక రామారావు గారు ఆ స్కూల్లో సైన్స్ టీచర్గా పనిచేస్తూ ఉండేవారు. ఆయన కథలో బాలమిత్ర, బుజ్జాయి, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ, స్వాతి ఇలా చాలా చాలా పుస్తకాల్లో పడి అబ్బో ఇలా రాస్తే అందరికీ మంచి పబ్లిసిటీ అవుతుందేమో అన్న చిన్న స్ఫూర్తే నన్ను కొంతకాలం కథకుడిగా నడిపింది అనుకుంటున్నాను. ఇదే సందర్భంగా ఒక మాట చెప్పాలి రామారావు గారి కోసమే. ఆయనకి కోపం అనేది ఉండేది కాదు, సహజంగా కోపం వచ్చేది కాదు. కానీ కోపం వచ్చిందనుకోండి చాలా పెద్ద మాట అనేవాడు, తొక్క. ఆ తొక్క అన్న మాట ఆయన దృష్టిలో పెద్ద బూతు కింద లెక్క. ఎంత ఆ మాటని ఆయన ఎంత బాధపడేవారో మళ్ళీ అది అనవసరంగా అనేసాను రాని అనుకునేవారు. అలాంటి మాస్టర్లు మనకి ఉండొచ్చు, కానీ అరుదనుకుంటున్నాను. ఆ మాస్టర్కి ఈ సందర్భంగా జోహార్, స్వర్గీయులు. ఇంకా చాలా చాలా అలా నమురుతూనే ఉంటుంది. మేము బోరు కొట్టించడం ఇష్టం లేక ఇక్కడితో ఈ పల్లె పిలిచింది అనే మాటకి స్వస్తి పలుకుతున్నాను.